వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. వర్షాల గురించి తెలుసుకుందాం ఎపిసోడ్ నెంబర్ 1కి అందరికీ స్వాగతం. ఇక ఈరోజు ఎపిసోడ్లో అసలు తుఫాన్లు అంటే ఏంటి, తుఫాన్లు ఏర్పడిన సందర్భంలో ఏ ఏ రాష్ట్రాలకు, ఏ ఏ దేశాలకు, ముఖ్యంగా బంగాళాఖాతంలో, అరేబియా సముద్రంలో ఏర్పడే తుఫాన్ల వల్ల నష్టం జరిగే అవకాశం ఉంది, అసలు తీవ్ర తుఫాన్లుగా ఎప్పుడు మారటానికి అవకాశం ఉంది, అలాగే ఈ తుఫాన్లు ఏ ఏ నెలల్లో 2026 సంవత్సరంలో ముఖ్యంగా ఏపీ, తెలంగాణకి నష్టం చేకూర్చడానికి అవకాశం ఉంది, అసలు తుఫాన్లు ఆ నెలల్లోనే అధికంగా 2026 సంవత్సరంలో ఎక్కువగా ఎందుకు ఏర్పడే అవకాశం ఉంది అనే దాని గురించి ఈ వీడియోలో క్లియర్ కట్గా చూద్దాం. అలాగే రానున్న రోజుల్లో మీకు ఏదైతే వాయుగుండాలు, అలాగే అల్పపీడనాలు, ఎల్నినో, లానినో ఇలాంటి సమాచారం కూడా ప్రతిరోజు ప్రతి ఒక్క టాపిక్ పైన మీకు వీడియో చేయటానికి రానున్న రోజుల్లో కనీసం 2-3 రోజులకి ఒక వీడియో అయినా చేసి 2026 పరిస్థితుల గురించి మీకు వివరించడం జరుగుతుంది. ఇక ఈ వీడియోలో ముఖ్యంగా గత సంవత్సరాల అనుభవం దృష్టిలో పెట్టుకుని మాత్రమే ఇప్పుడు మీకు ఈ వీడియోలో 2026 సంవత్సరంలో ఏ నెలల్లో తుఫాన్లు ఏర్పడటానికి అవకాశాలు అధికంగా ఉంటాయి అనేది ఒక ఓవర్వ్యూ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాను. కాబట్టి కంప్లీట్గా చివరి వరకు కూడా మనం తుఫాను ఒక 10 రోజులు, ఒక వారం రోజులు ముందు వరకు కూడా మనము పూర్తిగా కూడా దీన్ని 100% కన్ఫర్మ్ చేసే పరిస్థితి ఉండదు. కానీ గత సంవత్సరాలు 2000 సంవత్సరం కానీ, 2001, అలాగే 2010, 2015, 20, అలాగే ఇప్పటి వరకు గత కొన్ని సంవత్సరాలుగా ఏ విధంగా అయితే మనకి వాతావరణ పరిస్థితులు, తుఫాన్లు ఆ నెలల్లో ఏర్పడ్డాయో దాని డేటా పరిస్థితి తీసుకుని మీ అందరికీ కూడా 2026 సంవత్సరంలో ఏ నెలల్లో తుఫాన్లు అధికంగా ఏర్పడటానికి అవకాశాలు ఉన్నాయి అనే ఒక అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే 2026 సంవత్సరంలో జనవరి నెలలో, ఫిబ్రవరి నెలల్లో ముఖ్యంగా మనకి తుఫాన్లు ఏర్పడటానికి చాలా తక్కువగా అవకాశాలు అయితే ఉన్నాయి. ఈవెన్ మార్చి నెలలో కూడా మనకి తుఫాన్లు ఏర్పడటానికి అవకాశాలు తక్కువగా ఉంటాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే జనవరి నెలలో చాలా రేర్గా మనకి తుఫాన్ అయితే ఏర్పడుతుంది. ముఖ్యంగా జనవరి మొదటి వారం, రెండు వారం ముఖ్యంగా మనకి ఏర్పడటానికి అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. కాబట్టి జనవరి నెలలో మనకి 0 తుఫాను నుంచి 1 తుఫాను వరకు ఏర్పడే అవకాశం ఉంది. మ్యాక్సిమం తుఫాన్లు ఏర్పడటానికి తక్కువ అవకాశాలు ఉన్నాయి. ఏమైనా ఏర్పడినా ఒక తుఫాన్ ఏర్పడవచ్చు. కాబట్టి ఫిబ్రవరి నెలలో కూడా మనకి తుఫాన్లు ఏర్పడే అవకాశం చాలా తక్కువగా ఉంది. 0 నుంచి 1 తుఫాన్ ఏర్పడే అవకాశం ఉంది. మ్యాక్సిమం ఏర్పడే అవకాశం తక్కువగా ఉంది 2026 సంవత్సరంలో. ఇక 2026 మార్చి విషయానికి వస్తే మనకి 0 నుంచి 1 తుఫాన్ మ్యాక్సిమం ఏర్పడటానికి అవకాశాలు తక్కువగా ఉన్నాయి. ఇక ఏప్రిల్ నెల, మే నెల, జూన్ నెల ఈ 3 నెలలు కూడా తుఫాన్లకు చాలా ఇష్టమైన నెలలు. ముఖ్యంగా మనం చూసుకుంటే మే నెలలో కానీ, జూన్ నెలలో కానీ, జూలై నెలలో కానీ ప్రతి సంవత్సరం కూడా మనకి తుఫాన్లు ఎక్కువగా ఏర్పడుతూ ఉంటాయి. కానీ 2025 సంవత్సరం ఈ సంవత్సరంలో మనకి ఒక్క తుఫాన్ కూడా అరేబియా సముద్రంలో, బంగాళాఖాతంలో ఏర్పడలేదు. కానీ మనం చూసుకుంటే 2026 సంవత్సరంలో మార్చ్, ఏప్రిల్, మే ఈ 3 నెలల్లో మనకి ఒక తుఫాన్ నుంచి మనకి 3 తుఫాన్ల వరకు ఏర్పడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా మార్చి నెలలో మనకి ఏప్రిల్ నెలలో మనకి 0 నుంచి 1 తుఫాను వరకు, అలాగే ముఖ్యంగా మనకి ఏదైతే మే నెల ఉందో మే నెలలో మనకి 1 తుఫాన్ నుంచి 2 తుఫాన్ల వరకు, జూన్ నెలలో మనకి 0 తుఫాన్ నుంచి 1 తుఫాను వరకు ఏర్పడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఏప్రిల్, మే నెలలో మనకి అరేబియా సముద్రం లేదా ముఖ్యంగా ఏదైతే బంగాళాఖాతం ఉంటుందో ఈ ప్రాంతాల్లో మనకి ఒక తుఫాన్ ఏర్పడటానికి అవకాశాలు అయితే 2026 సంవత్సరంలో అవకాశం సూచనలు అయితే ఉంటాయి. ఇక ముఖ్యంగా మనకి ఇది ఏర్పడకపోతే ఒకవేళ మనకి మే నెలలో కానీ, జూన్ నెలలో కానీ, ఏప్రిల్ నెలలో కానీ తుఫాన్ ఏర్పడకపోతే మాత్రం ఖచ్చితంగా మనకి మళ్ళీ అక్టోబర్, నవంబర్ నెలల్లోనే ఎక్కువగా తుఫాను ఏర్పడటం అవకాశం ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా అక్టోబర్ నెలలో 2026 సంవత్సరంలో ఖచ్చితంగా తుఫాను ఏర్పడటానికి అవకాశాలు అయితే అధికంగా ఉంటాయి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే జూలై నెల, జూలై కానీ ఆగస్టు నెల, సెప్టెంబర్ నెల ఈ 3 నెలల్లో ఏపీ, తెలంగాణలో వర్షాలు ఉన్నప్పటికీ అల్పపీడనాలు, వాయుగుండాల వల్ల మనకి తుఫాన్లు అనేవి చాలా రేర్గా ఉంటాయి. ఎక్కువగా మనకి ముఖ్యంగా నైరుతి ఋతుపవనాలు మనకి జూన్ ఈ సందర్భంలో వచ్చిన తర్వాత మనకి జూలై, ఆగస్టు, సెప్టెంబర్ నెలల్లో కోస్తాంధ్ర కానీ, తెలంగాణ కానీ, ఈవెన్ రాయలసీమలోని పలు ప్రాంతాల్లో చాలా చోట్ల వర్షాలు, వరదలు వచ్చినప్పటికీ కూడా తుఫాన్లు మనం చాలా తక్కువగా చూడటానికి అవకాశం ఉంటుంది. కానీ అక్టోబర్ నెల, నవంబర్, డిసెంబర్ ఈ 3 నెలలు 2026 సంవత్సరంలో కూడా చాలా కీలకంగా ఉండబోతున్నాయి. ముఖ్యంగా మనకి 2 తుఫాన్ల నుంచి 5 తుఫాన్ల వరకు మనకి 2026 సంవత్సరం అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలల్లో ఏర్పడటానికి అవకాశాలు, సూచనలు అధికంగా ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా మనకి తుఫాన్లు ఏర్పడే నెలలు మనకి ముఖ్యంగా ఏప్రిల్ నెల, మే నెల, జూన్ నెల, అలాగే అక్టోబర్, నవంబర్, డిసెంబర్ 2026 సంవత్సరంలో ఈ నెలల్లో అధికంగా తుఫాన్లు ఏర్పడే సూచనలు కానీ అవకాశాలు కానీ అధికంగా ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే మనకి 2026 సంవత్సరంలో 2 తుఫాన్ల నుంచి 6 తుఫాన్ల వరకు ఓవరాల్గా ఏర్పడే అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయి. ఇక ఈ సంవత్సరం మనం చూసుకుంటే ఇప్పటి వరకు మనకి 2025 సంవత్సరంలో 3 తుఫాన్లు ఏర్పడటం జరిగింది. అక్టోబర్ నెలలో మనం చూసుకుంటే మనకి కంప్లీట్గా ఒకటి తుఫాన్ ఏర్పడింది. అలాగే ఆ తర్వాత మోంతా తుఫాన్, ఆ తర్వాత మనకి నవంబర్ నెల మనకి దిత్వా తుఫాన్ కానీ సేనియర్ తుఫాన్, ఈ 2 తుఫాన్లు ఏర్పడ్డాయి. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే మనకి 3 తుఫాన్లు అయితే 2025 సంవత్సరంలో ఏర్పడటం జరిగింది. అలాగే 2026 సంవత్సరంలో ఖచ్చితంగా మనకి 2 తుఫాన్ల నుంచి 6 తుఫాన్ల వరకు ఏర్పడే అవకాశం ఉంది. అది ఎటువైపుగా ప్రయాణం చేస్తుంది అనేది మనం ఇప్పుడే అంచనా వేసే పరిస్థితి అయితే ఉండదు. కాబట్టి ఓవరాల్గా అది ఎటువైపుగా కదులుతుంది, ముఖ్యంగా మనం చూసుకుంటే బంగ్లాదేశ్ దేశం వైపుగానా, శ్రీలంక వైపుగానా, లేదంటే ముఖ్యంగా మనం చూసుకుంటే భారతదేశం వైపుగానా, అలాగే ముఖ్యంగా కోస్తా ప్రాంతాలు ఇటు అరేబియా సముద్రంలో ఉన్న తీర ప్రాంతాల వైపుగానా, లేదంటే ముఖ్యంగా ఏదైతే బంగాళాఖాతంలో ఉన్న ఆంధ్రప్రదేశ్, అలాగే ముఖ్యంగా మనకి ఇటు ఏదైతే మనకి ఒడిస్సా కానీ, వెస్ట్ బెంగాల్ కానీ, తమిళనాడు బంగాళాఖాతం కోస్తా ప్రాంతాల వైపుగా వెళ్తుంది అనేది మనకి ఎప్పుడైతే తుఫాను ఏర్పడే హెచ్చరికలు ఉంటాయో ఒక 10 రోజుల ముందుగా మనకి పూర్తిగా అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఓవరాల్గా మనకి ఖచ్చితంగా 2026 సంవత్సరంలో కూడా మనకి 2 తుఫాన్ల నుంచి 6 తుఫాన్ల వరకు ఏర్పడటానికి అవకాశం ఉంది. అది కూడా అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలల్లో ఎక్కువగా మనకి 2 తుఫాన్ల నుంచి 4 తుఫాన్ల వరకు, అలాగే ఏప్రిల్, మే, జూన్ నెలల్లో మనకి ముఖ్యంగా 1 తుఫాన్ నుంచి 3 తుఫాన్ల వరకు 2026 సంవత్సరంలో ఏర్పడే సూచనల అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా జనవరి, ఫిబ్రవరి, మార్చి నెలల్లో మనకి కంప్లీట్గా కూడా మనకి తుఫాన్లు తక్కువగా ఉండే అవకాశం ఉంది. అలాగే జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ నెలల్లో కూడా తుఫాన్లు తక్కువగా ఉండే సూచనలు అయితే ఉన్నాయి. ఇక నెక్స్ట్ వీడియోలో మీ అందరికీ కూడా అసలు తుఫాను ఏ విధంగా బలపడుతుంది, తుఫాను వల్ల పూర్తిగా కూడా ఎక్కువగా ఎక్కడ ఎక్కువగా నష్టం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్ కానీ ఇటు ముఖ్యంగా అలాగే భారతదేశంలో అనే దాని గురించి నెక్స్ట్ వీడియోలో మీ అందరికీ కూడా అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే జరుగుతుంది. కాబట్టి వర్షాల గురించి తెలుసుకుందాం. ఎపిసోడ్ నెంబర్ 1లో మీకు 2026 సంవత్సరంలో ఎన్ని తుఫాన్లు ఏర్పడే అవకాశం ఉంది అనే ఒక అంచనాని మీ ముందు ఉంచడం జరిగింది. అలాగే ఇది కేవలం మనం చూసుకుంటే గత సంవత్సరాల్లో ఏ విధంగా ఏ నెలల్లో అధికంగా తుఫాన్లు ఏర్పడ్డాయి, ఆ నెలల్లో ఏర్పడటానికి కారణాలు ఏంటి అనే దాని గురించి మీకు ఈ వీడియోలో వివరించడం జరిగింది. అలాగే రానున్న ఎపిసోడ్లో మీకు దేని సమాచారం కావాలి అనే దాని గురించి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. రానున్న వీడియోస్లో మీకు మరింతగా రానున్న ఎల్నినో, అలాగే ముఖ్యంగా లానినో గురించి కానీ, అలాగే వాయుగుండాల గురించి కానీ, అల్పపీడనాల గురించి కానీ, ఈశాన్య నైరుతి ఋతుపవనాల గురించి ఇలాగా ప్రతి ఒక్కటి కూడా రానున్న రోజుల్లో మనకి డిసెంబర్ రానున్న రోజులు కానీ, జనవరి, ఫిబ్రవరి రానున్న రోజులు కానీ ప్రతి ఒక్క అప్డేట్ కూడా మీకు ప్రతి ఒక్క సబ్జెక్టు కూడా ప్రతి ఒక్క వీడియోలో మీకు వివరించే ప్రయత్నం అయితే జరుగుతుంది. కాబట్టి ఓవరాల్గా వర్షాల గురించి తెలుసుకుందాం. ఎపిసోడ్ నెంబర్ 1లో మీకు 2026 సంవత్సరంలో తుఫాన్లు ఎన్ని ఏర్పడే అవకాశం ఉంది, ఏ ఏ ప్రాంతాలకు పూర్తిగా ఏ ఏ నెలల్లో తుఫాన్ల ముప్పు పొంచి ఉంది అనే దాని గురించి ఈ వీడియోలో క్లారిటీ ఇవ్వడం జరిగింది. మన ఛానల్ని ఆదరించి ఆశీర్వదిస్తున్న తెలుగు రాష్ట్రాల రైతులందరికీ, ప్రజలందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రస్తుతానికి ఎలాంటి వర్షాలు లేవు తెలుగు రాష్ట్రాలకి. ముఖ్యంగా చలి తీవ్రత అధికంగా ఉండబోతుంది. చలికి ప్రజలు, రైతులు జాగ్రత్తలు తీసుకోండి. Thank you అండి.